Welcome to twenty four spot news.
Okay, మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తూ I declare that Aadudam Andhra tournament competitions for the year two thousand twenty three is open.
తర్వాత బెలూన్స్ ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గాల్లోకి వదిలి ఆడుదాం ఆంధ్రా, ఇది అందరి ఆట అంటూ బెలూన్స్ ని ఒక్కసారి వినీలాకాశంలోకి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాల్లోకి వదులుతున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. నలభై ఏడు రోజుల పాటు రాష్ట్రం అంతటా క్రీడా సంబరాలు గాల్లోకి వదులుతూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బెలూన్స్ ని. ఎంతో ఆనందంతో బెలూన్స్ గాల్లోకి ఎగురుతూ ఉన్నాయి. ఇప్పుడు దయచేసి అందరూ మీ చేతుల్ని ముందుకు చాపవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రీడాకారులతో ప్రమాణం చేయిస్తారు. దయచేసి
క్రీడాకారుల్లో స్ఫూర్తిని నింపేందుకు ప్రతి క్రీడాకారుడు కూడా స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అన్నది ఎంత అవసరమో నేను చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఈ క్రీడా కార్యక్రమాలు మోస్ట్ ప్రొఫెషనల్గా అందరూ కూడా సంతోషపడే విధంగా జరగాలి అని, దీనికి సంబంధించి స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అన్నది చాలా అవసరము, ఇంపార్టెంటు అన్న సంగతి కూడా తెలిసి ఉన్న వ్యక్తులుగా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్న ప్రతి క్రీడాకారుడికి ప్రతి క్రీడాకారుడు కూడా ప్రమాణం చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నాతో పాటు ఇలా చేతులు పైకి ప్రమాణం చేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. ఆడుదాం ఆంధ్ర టోర్నమెంటు రెండు వేల ఇరవై మూడులో పాల్గొనుచున్న అందరి క్రీడాకారుల తరపున నేను ప్రమాణం చేయుచున్నాను. మేము నిజమైన క్రీడా స్ఫూర్తితో క్రీడల నియమ నిబంధనలను గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటూ ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్లో పాల్గొంటామని ప్రమాణం చేస్తున్నాను.
మనందరితో ప్రమాణం చేయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ప్లేయర్స్ కి కిట్లు అందజేస్తారు. ముందుగా క్రికెట్ ఆడేటువంటి మేల్ క్రికెటర్ బహదూర్ రామ్ ప్రసాద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా కిట్ ను, టోటల్ కిట్ ను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. బహదూర్ రామ్ ప్రసాద్. తర్వాత ఉమెన్ క్రికెట్ తాడిపోయిన బాజీ, తాడిపోయిన బాజీ టోటల్ కిట్ ను అందజేస్తున్నారు.
సచివాలయం స్థాయిలో ఇస్తున్నటువంటి బేసిక్ కిట్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఇప్పుడు ఒక టీంకి ప్రదానం చేస్తున్నారు.
తర్వాత తాడిపోయిన బాజీ. ఈ కిట్లో రెండు బ్యాట్స్ ఉన్నాయి. అలాగే హాట్ టెన్నిస్ బాల్స్ ఆరు, స్టంప్స్ ఆరు, వికెట్ కీపింగ్ లో వన్ పెయిర్, కిట్ బ్యాగ్ ఒకటి ఉంది. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. తర్వాత తాడిపోయిన బాజీ అందజేసి అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. క్రికెట్ కిట్ ను ఉమెన్ క్రికెటర్ అందుకుంటున్నారు. ఇందులో రెండు బ్యాట్స్, ఆరు హార్డ్ టెన్నిస్ బాల్స్, ఆరు stumps, one pair wicket keeping లో, అలాగే వన్ కిట్ బ్యాగ్ కూడా ఇందులో ఉంది. దాన్ని ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకుంటున్నారు. తర్వాత బ్యాడ్మింటన్ మెన్ తిరుపతి వెంకటేష్, తిరుపతి వెంకటేష్ తదుపరి బ్యాడ్మింటన్ ఆటకు సంబంధించిన కిట్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో రెండు బ్యాట్స్, అలాగే వన్ బ్యారెల్ సిక్స్ కాక్స్, అలాగే వన్ నెట్ ఆర్గనైజింగ్ కమిటీకి సంబంధించినటువంటి నెట్, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. తర్వాత వాలీబాల్ కు సంబంధించినటువంటి కిట్ ను అందుకోవాల్సిందిగా అభినయ్ రెడ్డి, హరిజ్యోతి రెడ్డి గారిని కోరుతున్నాం. వాలీబాల్ కు సంబంధించినటువంటి దానిలో ఒక బ్యాడ్మింటన్ కిట్ ను అందుకుంటున్నారు ప్లేయర్స్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. ముఖ్యమంత్రి గారి ప్లేయర్స్ కు అందజేశారు. తర్వాత వాలీబాల్ కిట్ అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇందులో ఒక నివ్యా స్పైక్ స్టార్ అలాగే ఒక వాలీబాల్ నెట్ ఉంటుంది, దాన్ని అందుకుంటున్నారు అభినయ్ రెడ్డి, ఎస్ అభినయ్ రెడ్డి, సిహెచ్ హరిజ్యోతికా రెడ్డి గారు వాలీబాల్ కిట్ ను అందుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా వీరికి అందుకుంటున్నారు. ఆట ఆడే వారందరికీ కూడా ఇవే కిట్లు అందజేయడం జరుగుతుంది.